హాయ్ అండి, 2 కప్పుల గోధుమ పిండిలో అరకప్పు ఉప్మా రవ్వ, అలాగే పావు కప్పు కొబ్బరి పౌడర్, ముప్పావు కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. అంటే 3/4 కప్పు అన్నమాట. ఇంకా ఇందులో కొంచెం సాల్ట్, ఇలాచీ పౌడర్, అలాగే 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని అంతా కలిసేలా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండంతా ఇలా కలుపుకున్న తర్వాత, ఇందాక ఇందులో నువ్వులు వేసుకోవడం మర్చిపోయానండి, అందుకని ఇప్పుడు వేసుకుంటున్నాను. మీరు ఆయిల్ వేసుకునేటప్పుడే నువ్వులు కూడా వేసేసుకొని పిండి కలుపుకోండి. ఇప్పుడు ఈ పిండిని 2 పార్ట్స్గా డివైడ్ చేసుకొని ఇలా రోల్ చేసుకోవాలండి. చూపిస్తున్న విధంగా ఇలా మంచిగా కొంచెం పొడుగ్గా వచ్చేటట్టు రోల్ చేసుకొని చాకు తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఈ షేప్లో కట్ చేసుకున్న తర్వాత అన్నిటినీ ఒక్కొక్క పీస్ని తీసుకొని ఇలా కొంచెం బిస్కెట్ షేప్ ఇచ్చి స్పూన్తో ఇలా కొంచెం డిజైన్ చేసుకోవాలి. అన్నిటినీ ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇవి ప్రిపేర్ చేసుకునేటప్పుడే స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ biscuits ని ఒక్కొక్కటిగా ఇలా వేసేసుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. అన్నిటినీ ఇలా కలుపుకుంటూ ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకుంటే గోధుమ పిండితో బేకరీ స్టైల్లో biscuits రెడీ అయిపోయాయండి. ఇవి వేడి మీద కొంచెం మెత్తగా ఉంటాయి, చల్లారిన తర్వాత క్రిస్పీగా ఉంటాయండి. ఈ biscuits నిజంగా చాలా టేస్టీగా ఉంటాయండి. నన్ను నమ్మి ఒక్కసారి ట్రై చేయండి. మీరే తప్పకుండా కామెంట్ చేస్తారు చాలా బాగున్నాయని. ఈ రెసిపీని తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేసుకోండి.